జాను ఇల్లు తుడుస్తూ ఉంటే అప్పుడు జై అక్కడికి వచ్చి, ఇదేంటి జాను నువ్వు ఇల్లు తుడుస్తున్నావు, ఇలా నువ్వు పనులు చేస్తే నీ చేతులు కందిపోతాయని చెప్పి జై అంటూ ఉంటాడు. మన పనులు మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు జై సార్, అయినా ఈ పనులన్నీ చేయడానికి మనకేమైనా పని వాళ్ళు ఉన్నారా ఏంటి అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు జై, పని వాళ్ళు కేవలం రాత్రిపూట మాత్రమే వచ్చి పని చేసుకొని వెళ్ళిపోతారు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో అదేంటి సార్ పని వాళ్ళకు నైట్ షిఫ్ట్స్ ఏంటి అని చెప్పి జాను ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇక అప్పుడు జై, డే టైంలో నేను ఆఫీస్కి వెళ్తాను, హౌస్ మొత్తం కూడా లాక్ అయిపోయి ఉంటుంది, మరి పని వాళ్ళు డే టైంలో ఎలా వస్తారనుకున్నావు, వాళ్ళు నైట్ టైం వచ్చి పనులు చేసుకుని వెళ్ళిపోతారు అని చెప్పి నీ చేతులు కందిపోతే నేను భరించలేను అని చెప్పి జై జానుని పనులు చేయొద్దని చెబుతాడు. పని వాళ్ళు లేకపోతే ఈ బట్టలు ఇంత ఫ్రెష్గా, ఇల్లు ఇంత నీట్గా ఎలా ఉందనుకుంటున్నావు జాను, వెళ్ళు వాళ్ళు చూసుకుంటారులే అని చెప్పి జై జానుని అక్కడి నుండి పంపించేసిన తర్వాత అప్పుడు జై, జాను పని వాళ్ళను ఎందుకు పెట్టలేదో తెలుసా, వాళ్ళను పెడితే నువ్వు వాళ్ళతో మాట్లాడతావు, నువ్వు మాట్లాడితే కేవలం నాతో మాత్రమే మాట్లాడాలి, నీ కోపమైనా బాధైనా సంతోషమైనా అది నా గురించే అవ్వాలి, నీ కళ్ళల్లో నేను మాత్రమే ఉండాలి అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు రాత్రి జాను జై ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. జాను నిద్రపోతూ ఉంటే అప్పుడు జై సడన్గా మధ్యలో నిద్ర మేలుకొని కిందకు వస్తాడు. కిందకు వచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఇల్లు ఊడవడం, తుడవడం, బయటకు వచ్చి కల్లాపు చల్లి ముగ్గులు కూడా వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జానుకి మధ్యలో మెలకు రావడంతో జై సార్ జై సార్ అని చెప్పి పిలుస్తూ కిందికి వస్తుంది. ఇక అలా జాను కిందికి వచ్చేసరికి జై ముగ్గులు వేస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా జై శాడిజం గురించి జానుకు తెలిసిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.